హలో అందరికీ నమస్తే. ఇవాళ మంచి బ్రేక్ఫాస్ట్తో వచ్చేసాను. అదేంటో తెలిసిపోయింది కదా, అయితే చూసేద్దామా, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఇలాంటి గిన్నె తీసుకొని నేను బియ్యం ఎలా తీసుకుంటాను అనేది, ఇదైతే ఉప్పుడు బియ్యము, హాఫ్ బాయిల్ రైస్ అంటారు, చిత్తూరు డిస్టిక్లో బాగా దొరుకుతాయి. ఇవి నేను నాలుగు పావులు తీసుకున్నాను. నాలుగు పావులకి ముప్పావు పావు మినపప్పు తీసుకున్నాను. అలాగే అర్ధ పావు అలసంద పప్పు తీసుకున్నాను. కొన్ని మెంతులు, అలాగే రెండు గుప్పెళ్ళు సగ్గుబియ్యము ఇవి వేసి బాగా కడిగి నానపెట్టేశాను. ఇది దాదాపు ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానాలి. నానితేనే బాగా ఫ్లఫీగా వస్తుంది. బాగా వాష్ చేసేసి పెట్టేశాను. ఫైనల్గా ఒకసారి మళ్ళీ క్లీన్ చేసేసి మర పట్టించేసాను, అంటే మిషన్కి పట్టించేసాను. పట్టించేసిన తర్వాత వేరే గిన్నెలోకి కొద్దిగా తీసేసి మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇలా నైట్ పెట్టేసిన తర్వాత మార్నింగ్ చూసారా బాగా ఫెర్మెంట్ అయింది, ఫ్లఫీ ఫ్లఫీగా పైన పిండి. ఇలా అయిన తర్వాత ఇందులోకి సాల్ట్, అలాగే దోసల సోడా, ఇది వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే లైట్గా వేస్తాను. ఇది వేసి బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలపాలి అంటే బాగా ఫ్లఫీగా వస్తుందన్నమాట. ఎక్కువ వాటర్ కూడా ఎక్కువ వేయకూడదు, కొద్దిగా ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ వేయాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. కలిపేటప్పుడే తెలిసిపోతుంది పిండి ఏ ఏ స్టేజ్లో ఉంది అనేది మనకి. ఇలా చేస్తే చాలా బాగుంటుంది ఇడ్లీ. ఇడ్లీ పిచ్చోళ్ళు చాలామంది ఉంటారు నాలాగా, అలాంటి వాళ్ళు చూసి ప్రిపేర్ చేసుకోండి. ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇందులోకైతే కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. అందులో కొంచెం కొబ్బరి, కొన్ని ప శనగపప్పు, కొంచెం కలకండ వేసి, కొద్దిగా చింతపండు ఉప్పేసి, పచ్చిమిరపకాయలు వేపుకొని ఇలా పచ్చడి చేసేసుకున్నాను. లాస్ట్లో ఇలా తిరగబాత పెట్టేసి పక్కన ఉంచేసుకున్నాను. ఈలోపు ఇడ్లీకి కావాల్సిన పాత్రలు తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని రాసుకొని పైన మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండిని ఇడ్లీ పాత్రలో వేసుకోవాలి. ఇలా వేసి మనం ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేసి స్టవ్ మీద పెట్టేయాలి. ఈలోపు నేను కొద్ది కారం కూడా తయారు చేసేసుకున్నాను, అది కూడా పక్కన తీసుకున్నాను. ఈలోపు దాదాపు ఫిఫ్టీన్ మినిట్స్కి అంతా ఇడ్లీ ఉడికిపోయింది. వాటర్ డ్రాప్ డ్రాప్గా పడుతూ ఉంటుంది. ఆ టైంలో తీసేసి పక్కన ఉంచుకోవాలి. ప్లేట్స్ తీసేసి దాదాపు టూ త్రీ మినిట్స్ తర్వాత ఆ ఇడ్లీనంతా తీసి మనం హాట్ బాక్స్లో వేసుకోవాలి.
ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఎంత ఫ్లఫీగా వచ్చిందంటే అంత ఫ్లఫీగా వచ్చింది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ మా చిన్నోడికి పెడుతున్నాను. అసలు ఎంత లైట్ వెయిట్ ఉన్నాయంటే ఇడ్లీ అంత బాగుంది. ఈ విధంగా చేసుకోండి, మీకు కూడా చాలా బాగుంటుంది, బాగా వస్తాయి ఇడ్లీలు. ఇందులోకి నాన్ వెజ్ ఐటమ్స్ కానీ ఇలా చట్నీ, కారము, సాంబార్ కానీ సూపర్గా ఉంటుంది. నేనైతే కొబ్బరి పచ్చడి కారంతో విత్ నెయ్యి పైన అలా జారుగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మొన్నే నెయ్యి చేశాను కదా, సో అందుకని నెయ్యి వేశాను మా చిన్నోడికి. వాడికి చాలా ఇష్టము. వాడి ఫీలింగ్ చూడండి ఒకసారి.
సూపర్ ఉంది నిజంగానే.
ఫ్లఫీగా ఉన్నాయా ఇడ్లీ?
Yes mummy.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఓ మంచి వీడియోతో మీ దగ్గరికి వస్తాను.
పచ్చడి, కొబ్బరి పచ్చడి, కారం అద్దుకో.
Thank you, thanks for watching.